కార్తీక మాసం అనగానే దీపారాధన, నదీ స్నానాలు, వనభోజనాలు గుర్తుకొచ్చి తీరుతాయి. వీటితో పాటుగా మరికొన్ని నియమాలు లేకపోలేదు. అందులో ఆహారానికి సంబంధించిన నియమం ముఖ్యమైనది. మనం తీసుకునే ఆహారం మన ఆలోచనలను కూడా ప్రభావితం చేస్తుందన్నది అందరికీ తెలిసిన విషయమే. అందుకే పరమ పవిత్రమైన కార్తీక మాసంలోని ఆహారం కూడా అంతే పవిత్రంగా ఉండాలన్నది పెద్దల ఆలోచన. దానికోసం అపరిశుభ్రమైన వాతావరణంలో వండిన ఆహారాన్ని తినకూడదని సూచించారు. అంటే స్నానం చేసి మాత్రమే వంట చేయాలట ఈ నెలంతా కూడా. అలాగే రెండోసారి వెచ్చచేసిన ఆహారం, మాడిపోయిన పదార్థాలు, ఉదయం వండిన ఆహారాన్ని సాయంత్రం వేళ తినటం ఇలాంటివన్నీ ఈ కార్తీక మాసంలో చేయకూడదు. అత్యవసర పరిస్థితుల్లో తప్ప కార్తీక మాసంలో బయట భోజనం చేయకూడదన్నది పెద్దల మాట. ఎందుకంటే ఆహారాన్ని వండే వారి మనస్తత్వం కూడా ఆయా పదార్థాల మీద ప్రతిఫలిస్తుందని చెప్తారు. అందుకే కార్తీక మాసంలో పరాయి ఇళ్లలో ఆహారం తినడాన్ని నిషేధించారు. ఇక కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమి, అమావాస్య, ఆదివారాల్ని నిషిద్ధ దినాలని కార్తీక పురాణం పేర్కొంటోంది. ఈ రోజులలో రాత్రివేళ భోజనం చేయకూడదని హెచ్చరిస్తోంది. కార్తీక ఏకాదశి తిథుల్లో అయితే రెండు పూట్లా భోజనం చేయకపోవడం ఉత్తమమని చెప్తారు. అంటే ఉపవాసం ఉండాలి పూర్తిగా. విష్ణుమూర్తి ఆషాఢమాసంలోని శయన ఏకాదశి నాడు యోగనిద్రకు ఉపక్రమిస్తాడట. అలా నిద్రించిన స్వామి కార్తీక మాసంలో వచ్చే ఉత్థాన ఏకాదశి నాడు మేల్కొంటాడు. ఈ నాలుగు నెలల్ని చాతుర్మాస్యం అని పిలుస్తారు. యతుల దగ్గర నుంచే సామాన్యుల వరకు ఈ నాలుగు నెలలు రకరకాల ఆహార నియమాలను పాటిస్తారు. వాటిలో భాగంగా కార్తీక మాసంలో ద్విదళ ధాన్యాలు తినకూడదని చెప్తారు. అంటే బద్దలుగా వచ్చే కందులు, మినుములు, పెసలు, శనగలు వంటి పప్పు ధాన్యాలన్నమాట. వీటిని ఈ కార్తీక మాసంలో తినకూడదు. కార్తీక మాసంలో దైవారాధనకు ప్రాధాన్యత ఇవ్వాలి. అందుకని ఈ సందర్భంలో మనసును ప్రభావితం చేసే ఉల్లి, ఇంగువ, మునగాకు, ముల్లంగి ఇలాంటి పదార్థాలకు కూడా కాస్త దూరంగా ఉండమని చెప్తారు పెద్దలు. ఇక కార్తీక మాసపు చలికి తోడుగా అనారోగ్యాలను అందించే ఆనపకాయ, పుచ్చకాయ, పుట్టగొడుగులు, గుమ్మడికాయ వంటి పదార్థాలను కూడా విసర్జించాలని సూచిస్తున్నారు. కార్తీక మాసంలో ఇలాంటి ఆహార నియమాలు కనుక పాటిస్తే అటు ఆరోగ్యము ఇటు ఆలోచన దృఢంగా ఉంటాయన్నది తరతరాల నమ్మకం. కాబట్టి కార్తీక మాసంలో మనం ఎలాంటి ఆహారం తీసుకోవాలో మన పెద్దలు సూచించిన దానికి అనుగుణంగా మనం ఆహార నియమాలను పాటిస్తే అటు భక్తి ఇటు ఆరోగ్యం రెండు మన సొంతమవుతాయి.